పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో నూట ఎనిమిది సార్లు శ్రీ గోవింద నామాలు పారాయణ, శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం శనివారం ఆలయ ప్రాంగణంలో జరిగింది. అర్చకుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఈవో హరిప్రసాద్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఈవో హరిప్రసాద్ మాట్లాడారు. పరమ పవిత్రమైన శ్రావణ మాసం సందర్భంగా శ్రావణ మాసంలోని ఐదు శనివారాలు ఆలయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. మొదటి శనివారం నాడు పాల్గొన్న భక్తులు నూట ఎనిమిది సార్లు శ్రీ గోవింద నామాలు పారాయణ, శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం చేశారని తెలిపారు. అర్చకులు రొంపిచెర్ల కిరణ్ కుమార్ మాట్లాడుతూ ఎంతో విశిష్టత కలిగిన శ్రావణ మాసంలోని ఐదు శనివారాలు కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్తుతిస్తూ నూట ఎనిమిది సార్లు శ్రీ గోవింద నామాలు పారాయణం, భవిష్యత్తు బ్రహ్మగా పిలిచే శ్రీ ఆంజనేయ స్వామిని ఆరాధిస్తూ శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఆధ్యాత్మిక సేవే పరమావధిగా స్థాపించిన శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం సంయుక్త నేతృత్వంలో పారాయణ మహోత్సవం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంకీర్తన బృంద సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రావణ శనివారం సందర్భంగా శ్రీ సువర్చలా సమేత పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం షరాబును షరబ్ బజార్ నందు శనివారపు పూజల నిమిత్తం స్వామివారి ఆంజనేయ స్వామివారి అష్టోత్తర హనుమాన్ చాలీసా పారాయణం, అలాగే వెంకటేశ్వర స్వామివారి అష్టోత్తర పారాయణం నిరగ్రంగా జరుగుతున్నది.
శత హనుమాన్ చాలీసా
ఈ కార్యక్రమంకు ఏడు వారాలు జరుగుతుంది.
ఏడు ఏడు వారాలు
ఈ కార్య.
ఎంతో విశిష్టత విశిష్టత కలిగినటువంటి శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానంలో శ్రావణ మాసోత్సవాల్లో భాగంగా ఈ రోజున శనివారం సందర్భంగా ఆలయ ప్రాంగణంలో స్వామివారికి విశేష పూజాది కార్యక్రమం నిర్వహించి నూట ఎనిమిది సార్లు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమము, అలాగే కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తూ నూట ఎనిమిది సార్లు గోవిందనామ పారాయణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏడు వారాల పాటు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి వారం.